నమస్తే అండి అందరికీ. మొన్న పని మీద ఊరికి వెళ్ళినాము. వచ్చే దారిలో ఈ అన్న వాళ్ళ తోట కనిపించింది. ఈ అన్న వాళ్ళది మా ఊరే. ఒకసారి చూసి వెళ్దాం అనుకున్నాం, కానీ మేము ఎన్ని కూరగాయలు తెంపుకున్నాము. అక్కడ చుట్టూ వాతావరణం ఎంత బాగుంది, పచ్చగా. మేము పొద్దున్నే ఏడు గంటలకే వెళ్ళినాం ఆ తోటకి. చుట్టూ కొండలే. మీకు వీడియో మధ్యలో కూడా పికాక్ సౌండ్, నెమలి సౌండ్ వినిపిస్తుంది. ఇంకా ఈ గుట్టలలో జింకలు కూడా ఉంటాయంట.
ఈరోజు
మామయ్య తోటలకి
మామయ్య తోటలకి
వంకాయలు తెంపుకోవడానికి వచ్చాము.
వంకాయలు తెంపుకోవడానికి వచ్చినాము.
మీకు కావాలంటే
మీకు కావాలంటే చెప్పండి, పంపు. ఉంది.
లేకపోతే
నీ వెనుకనే.
డాడేం పట్టుకోనానా? అన్నీ తెంపక ఏమవుతుంది? నువ్వు అట్లా అన్నీ తెంపొద్దు, కాయలు పెద్దగా అవుతాయి.
పెద్దగా ఉంది.
పెద్దగా అవన్నీ కానీ చాలు ఇవి. శౌర్య ఇది చూడు, ఏంటది?
బాటిల్ గార్డ్.
బోటిల్
మర్చిపోయింది వెళ్తున్నా.
తమ్ముడి పిల్లకి కాదు వెళ్ళేది.
ఇది బాగుంటుందా? చిన్న చిన్న వంకాయలు తీసుకో అమ్మా.
చిన్న Thank you. చిన్న చిన్న వంకాయలు తెంపకు, మామయ్య కొడతాడు.
నీ చిన్న చిన్నగా
డాడీ తెంపుతున్నాడుగా, ఇంకే టచ్ చేయకు శౌర్య.
తెంపేసిన
గుడ్ బాయ్.
అమ్మా, ఇదిగో పట్టుకో.
కొన్ని తెంపు చాలు. కొన్ని
ఇంకొంచెం కావాలి కదా మనకి.
ఒక పికాక్ అరుస్తుంది చూడు,
ఎందుకు
ఆకలేస్తుందంట. అక్కడ పికా
ఇది మైదా పిండా?
మైదా కట్టిందా?
అక్కడ పికాక్ ఉందని చూసాను, తీసుకోవే.
చాలువే.
ఇంకొంచెం కావాలి కదా. పెద్ద పెద్ద పెద్దది.
అంటే పెద్ద తెంపినవా?
మేము మా అమ్మాయి తోటలోకి వచ్చినాం, వంకాయలు అమ్ముకుంటున్నాం. కావాలంటే చెప్పండి. హలో అండి,
ఇక్కడ వంకాయ తోటతో పాటు చూడండి చుట్టూ గుట్టలు ఎంత మంచిగా ఉన్నాయో, కొబ్బరి చెట్లు, అటు దూరం చెరువు కూడా కనిపిస్తుంది.
చెరువు, ఇంకో కొండ
చెరువు, ఇంకో కొండ, చుట్టూ కొండలు. వాతావరణం ఎంత బాగుంది.
బాగుంది కదా.
అక్కడ పికాక్ కూడా ఉంది. చాలు రండి,
ఇదిగో తెంపుకుందాం.
ఇంకా తెంపుకుందామా? చాలా నాన్న, మనం ఇద్దరమే కదా,
డాడీ కూడా ఉన్నారు కదా,
డాడీ ఇక్కడే ఉంటాడు కదా.
తీసుకో.
Thank you. నీకు మంచిగా తెంపడానికి వస్తుంది విహాన్ శౌర్య. అయ్యో దీనికి పురుగు ఉంది డాడీ.
ఏది?
అగో
చీ, ఏం పురుగు?
కళ్ళల్లో పడుతుంది. పిలువు డాడీని. ఇంకా
తీసుకో తీసుకో.
తీసుకోవాలా?
తీసేసిన.
మనం కవర్ తెచ్చుకోలేదు కదా.
నా మైదాకు ఇంకా పోయింది.
నీ మైదాకి ఇంకా పోయిందా? అయ్యో అగో సౌండ్ చూడు ఎట్లా వస్తుందో. ఇంకా ఏం చేసుకుంటాం ఇన్ని? ఇక ఇక్కడ ఇంకా చెట్లు ఉన్నాయి చూపిద్దు, సొరకాయ చెట్లు.
తెంపుకోపో.
నువ్వు తెంపియవా?
నేను తెంపేయాలా? మరి చెట్టు ఎక్కాలా?
చెట్టు ఎక్కుతారా? సొరకాయ చెట్టు ఉంటుందా ఎక్కడైనా? కింద నేలకు వా పారుతుంది అంతే. ఇక ఇక్కడ ఉంది చూడు, ఇగో చిన్న సొరకాయ, బుడ్డి సొరకాయ, ఇట్లా నేల నేలకుంటే. అవి వస్తున్నాడు మామయ్య.
తీసుకో.
ఇటు ఇటు అగో నరేష్ మామ.
మీ మీ తోటలో
తెంపకు తెంపకు తెంపకు, వద్దు వదిలేసే వదిలేసే.
తెంపుకుందామమ్మా.
మామయ్య వచ్చినాక తెంపిస్తాను. చెప్పు మామయ్య, మీ తోటలోనే వంకాయలు తెంపేసుకుంటున్నాను.
మీ తోటలో అన్ని వంకాయలు తెంపేసుకుంటుంది.
అగో ఆయన స్వామి తెంపుతున్నాడు. చాలు తీ శౌర్య కన్నయ్య చాలే.
ఇంకొన్ని తెంపుకుందాం.
వాడు సొరకాయలాగా మామయ్యతో సొరకాయలు తెంపు పోయి.
వంకాయతోనా?
మామయ్య ఇట్లా పో, డాడీతోటి పో, ఇట్లా పో ఇట్లా పో. ఇంతకుముందు తెంపలేదు అన్న సొరకాయ?
సొరకాయ ఉంది.
చాలు నాన్న, ఒక్కటి చాలు, ఒక్కటి చాలు. ఆ చాలు నాన్న, ఒక్కటి చాలు, చాలుతే.
మరి ఎ- ఎక్కడ పంపిస్తున్నావు అన్న వీటిని? జనగాం మార్కెట్లకా? ఎట్లా బాక్స్ లెక్కనా కిలో లెక్కనా?
రేటు ఒక్కొక్క నాడు కొద్దిగా తెంపలేరు ఇవాళ.
ఆహా, నువ్వు నా సొరకాయ కాదు, ఈ వంకాయలన్నా బాక్స్ లెక్కనా కేజీ లెక్కనా?
చిన్న
కేజీ లెక్క పది రూపాయలు పోసుకుంటారు.
పెద్ద
పది రూపాయల కేజా?
కూడా చంపుకోవచ్చు.
ఓషిని, మరి పొద్దాక తెంపితే వెళ్తుందా అన్న?
నలభై యాభై రూపాయలు కానీ తెంపితే బస్తాలు వెళ్తాయి.
అంటే ఇప్పుడు ఇప్పుడు తెంపటోళ్ళకి ఎట్లా కూలి?
వాళ్ళు మా అప్పుడే తోతిరుంటారు, పొద్దున్న తోతిరుంటారు.
ఓహో, నేను పొద్దున్న నుంచి పొద్దు దాకా అనుకుంటున్నా.
సాయంత్రం ఎంత గంట రెండు గంటలు
ఒక గంట సేపు తెంపుతారు కావచ్చు.
అవునా?
తెంపపోయాను పంపులు.
ఏ సార్, ఎందుకు వాళ్ళు ఇద్దరైనా మళ్ళీ పోయేదాకా.
తెంప ఫ్రిడ్జ్లో పడేస్తుంటాయి.